Warning.
ప్రపంచంలో ఉన్న మూవీ ఇండస్ట్రీస్తో పోలిస్తే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఉన్న క్రేజ్ ఎవరికి ఉండదేమో. మనకు మూవీస్ అంటే ఎంత ఇష్టం అంటే మన కెరియర్స్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టి ఆలోచించం. ప్రతి ఒక్క హీరోకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్. ఆ hero మూవీ రిలీజ్ అవుతుంది అంటేనే ఒక పండగ లాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ అయిపోతుంది. అలాంటి ఒక మూవీ ఇండస్ట్రీలో ఎటువంటి సపోర్ట్ లేకుండా వచ్చిన ఒక hero Uday Kiran. కెరియర్ స్టార్టింగ్లోనే చాలామంది heros అచీవ్ చేయలేని సక్సెస్ని సంపాదించాడు. ఆ రోజుల్లో ఆయన క్రేజ్ ఎలా ఉండేది అంటే ఆయన మూవీ రిలీజ్ అయితే ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ థియేటర్కి వెళ్ళి మరీ ఆయన మూవీస్ చూసేవారు. అలాంటి ఒక hero ఒకరోజు సస్పిషియస్గా చనిపోయాడు. నేను అతని గురించి డాక్యుమెంటరీ తీద్దాం అనుకుని రీసెర్చ్ చేస్తుంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి చాలా దారుణమైన విషయాలు తెలిసాయి. అవి తెలుసుకున్న తర్వాత ఈ డాక్యుమెంటరీ తీయాలా వద్దా అని డౌట్లో ఉండిపోయాను. అసలు ఉదయ్ కిరణ్ లైఫ్లో అంత దారుణంగా ఏం జరిగింది, అంత చిన్న ఏజ్లోనే అంత పెద్ద డిసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకోవాలి అనుకుంటే మనం ఈ కేసుని డీప్ డౌన్గా తెలుసుకోవాలి. Hello everyone, welcome to Sadiq Files. ఈ వీడియో లాస్ట్ స్టార్ సిరీస్లో సెకండ్ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ కోసం నేను కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నా. దీనికి రీజన్ ఏంటంటే నేను రీసెర్చ్ పార్ట్ కంప్లీట్ చేసిన తర్వాత ఏవైతే దారుణమైన విషయాలు తెలిసాయో అవన్నీ వీడియోలో పెడితే నా ఛానల్ పైన స్ట్రైక్ వేసి ఈ వీడియోని మీ దాకా రానివ్వకుండా చేస్తారు అని కొంచెం భయం వేసింది. స్టిల్ నేను అన్ని విషయాలు చెప్పడానికి ట్రై చేస్తా, బట్ ఒకవేళ స్ట్రైక్ పడితే మాత్రం అది నా ఛానల్కి చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. సో నా హార్డ్ వర్క్ వేస్ట్ అవ్వకూడదు అండ్ ఈ విషయాలు వేరే వాళ్ళు కూడా తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే మీరు ఎంతమందికి షేర్ చేయగలరో అంతమందికి షేర్ చేయండి. ఉదయ్ కిరణ్కి చిన్నప్పటి నుంచే మూవీస్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎలా అయినా సినిమాల్లో యాక్ట్ చేయాలని అనిపించేది.
నా లైఫ్లో ఒకే ఒక కోరిక ఉండింది, ఎలాగన్నా వచ్చి నా మెగాస్టార్ చెయ్యి పట్టుకోవాలను, ఆయన ఒకసారి ముట్టుకుంటే చాలను అనిపించి ఎంతో ఎన్నో దెబ్బలు తిని మధ్యలో పోలీసులు ఆపారు, లాఠీ చార్జ్ కూడా జరిగింది. అప్పుడు మా అమ్మతో పాటు మా అమ్మ చేయబట్టుకుని మా నాన్న తీసుకెళ్ళింది. స్టేజ్ దగ్గరికి వచ్చాం, ఎలాగో కష్టపడి వచ్చాం. కానీ నాకు అంటే తెర మీద చూడటమే కానీ ఇంకా ఇంకా చేయి పట్టుకునే అదృష్టం దొరకకపోవచ్చేమో అనుకు అనుకున్న పరిస్థితి కూడా ఏర్పడింది. అప్పుడు నాకు బాగా గుర్తు, అల్లు అరవింద్ గారు ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన అప్పుడు అప్పుడు నన్ను ఆపేశారు. ఆపేసి లేదమ్మా కుదరదు, ఎందుకంటే కొంచెం ఇబ్బందుల వల్ల కుదరదన్నారు. నేను అప్పుడు అంకుల్ ప్లీజ్ అంకుల్, ఒక్కసారి ఒక్కసారి చిరంజీవి గారు చేయి పట్టుకుంటాను, ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ అని చాలా చాలా రిక్వెస్ట్ చేశాను. ఆయన ఏ నిమిషం నన్ను వదిలేరో కానీ పరిగెట్టుకుంటూ స్టేజ్ మీదకి వెళ్ళాను. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడ కూర్చుని ఉండగా ఇద్దరు ఇద్దరు చిన్న పిల్లలు వచ్చి ఆయన చేపట్టుకుంటుంటే నాకు అది గుర్తొచ్చింది. ఆ రోజు వచ్చి ఆయన చేపట్టుకున్నాను. ఇంటికి వెళ్ళి అమ్మ అమ్మకి చెప్పాను, అంటే అమ్మ చిరంజీవి గారు చేయి చాలా వేడిగా ఉందమ్మా, బాగా అసలు చాలా.
సికింద్రాబాద్లో ఉన్న వేస్లీ కాలేజ్లో తన బీకామ్ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మోడలింగ్లో ట్రై చేద్దామని చెప్పి తను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మోడలింగ్ కోసం ముంబై వెళ్ళిపోయాడు. కానీ ఉదయ్ కిరణ్ సౌత్ ఇండియా నుంచి రావటం వల్ల అక్కడ అతన్ని ఎవరు పట్టించుకోలేదు. అండ్ ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువ రావటం వల్ల డిసప్పాయింట్ అయిపోయి ఇంటికి వచ్చేసాడు. బట్ చిరంజీవి గారు అంటే ఎంత పిచ్చి అంటే ఆయన చేసిన ప్రతి ఒక్క మూవీ మిస్ అవ్వకుండా చూసేవాడు. అలా చూస్తున్నప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద ఎలా అయినా కనిపించాలి అని చెప్పి Tollywood లో ట్రై చేద్దాం అనుకున్నాడు. దీని తర్వాత చాలా మూవీస్కి ఆడిషన్స్ ఇచ్చినా కూడా రిజెక్ట్ అవుతూనే ఉన్నాడు. ఫైనలీ టూ థౌజండ్లో చిత్రం అనే మూవీకి లీడ్ రోల్గా సెలెక్ట్ అయ్యాడు. తను సెలెక్ట్ అయిన తర్వాత కూడా చాలా పాలిటిక్స్ జరిగాయని చెప్పి ఆ మూవీ డైరెక్టర్ అయినటువంటి తేజ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఈ కాస్టింగ్ ఎలా జరిగింది? ఉదయ్ కిరణ్, రీమా సేన్ ఫస్ట్ ఫిలిం ఇది. వాళ్ళని ఎలా పిక్ చేసుకున్నారు ఆడిషన్స్లో వాళ్ళిద్దరిని?
ఉదయ్ కిరణ్ని పెడదామని ఫస్ట్ ఓ నాకు యంగ్ heros కావాలి, ఫిల్మ్ ఇండస్ట్రీ రూల్ ప్రకారం ఎవడో ఒకడు ఫేమస్ ఉండాలి కదా ఫస్ట్ hero. నేను ఉదయ్ అనుకున్నా, కానీ రామోజీ ఫిలిం సిటీలో ఏం చెప్పారంటే ఇతను కాదు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేసాడు, అతను పెడదాం అన్నారు. సో ఉదయ్ కిరణ్ ఏం చెప్పానంటే నువ్వు ఫ్రంట్ ముందు కూర్చునేవాడు, నువ్వు వెళ్ళి వెనక్కి కూర్చో, వేరే అబ్బాయి వస్తున్నాడు. మా hero క్యారెక్టర్ వేలు విలువ పదకొండు వేలు అంతే, మీకు విలువ మేము కట్టలేము అని. మేము చెయ్యమని వెనక్కి వచ్చేసి, నువ్వు వెనక్కి కూర్చోద్దు ముందుకు వచ్చి కూర్చో అయిపోయింది. ఇతను అన్న మళ్ళీ అట్లూరి రామారావు గారు వచ్చారు, ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉషా కిరణ్ మూవీస్. లేదు లేదు నేను వెళ్ళి మాట్లాడతాను, సరే మీరు మాట్లాడండి అని, రే నువ్వు కాదు నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో, మళ్ళీ వెనక్కి వెళ్ళి.
మళ్ళీ.
ఈ మూవీ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆడియన్స్కి చాలా బాగా నచ్చేసింది. And Uday Kiran overnight star అయిపోయాడు. టూ థౌజండ్ వన్లో డైరెక్టర్ తేజ గారు ఉదయ్ కిరణ్తో ఇంకొక మూవీ తీశారు, అదే నువ్వు నేను. ఈ మూవీ బ్లాక్ బస్టర్ అయిపోయింది. సేమ్ ఇయర్లో వచ్చిన మనసంతా నువ్వే కూడా బ్లాక్ బస్టర్ అవటం వల్ల ఉదయ్ కిరణ్ క్రేజ్ అనేది టాప్లో ఉంది. పెద్ద హీరోస్కి లైన్గా త్రీ మూవీస్ హిట్ కొట్టడం అనేది చాలా టఫ్గా ఉంటుంది. అలాంటిది కెరియర్ స్టార్టింగ్లోనే త్రీ మూవీస్ హిట్ కొట్టిన తర్వాత ఇండస్ట్రీ అంతా ఉదయ్ కిరణ్ని హ్యాట్రిక్ hero అని పిలవటం మొదలుపెట్టారు. బయట నుంచి వచ్చిన అతను ఇండస్ట్రీలో ఇంత క్రేజ్ సంపాదించేసరికి న్యూస్ ఛానల్స్ కూడా అతనికి స్పెషల్ అటెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ ప్రాసెస్లోనే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి ఒక న్యూస్ రిపోర్టర్ ఉదయ్ కిరణ్ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఆ ఇంటర్వ్యూ ఫినిష్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికి ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ కలిగింది. నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఫ్రీక్వెంట్గా మాట్లాడుకునేవారు. వాళ్ళు కలిసిన కొంత టైంకే ఉదయ్ అమ్మాయికి ప్రపోజ్ చేశాడు. దీని తర్వాత నెక్స్ట్ సిక్స్ మంత్స్ వరకు వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు. దీని తర్వాత ఏమైందో ఏంటో తెలియదు కానీ ఆ అమ్మాయి ఉదయ్ని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. తను అవాయిడ్ చేస్తుందన్న విషయం ఉదయ్ అబ్జర్వ్ చేసి ఆ అమ్మాయిని చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకున్నాడు. బట్ కొన్ని డేస్ తర్వాత ఉదయ్ని ఆ అమ్మాయి వదిలేసింది. తను ఎప్పుడైతే వదిలేసిందో తను చాలా డిప్రెస్ అయిపోయాడు అని వాళ్ళ సిస్టర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఆ అమ్మాయి she was journalist అండి. She was working as a journalist. Yes, he was he was in ఇద్దరు ప్రేమించుకుంటూ ఉన్నారు. చాలా గాఢంగానే ప్రేమించాడు ఫస్ట్ ఆ అమ్మాయిని కూడా. That was the first disaster in his life. In fact అది ఫస్ట్ డౌన్ఫాల్ ఫర్ హిమ్. చాలా బాధలు బాధపడ్డాడు దాని తర్వాత. He took lot of time to come back again.
ఇలా డిప్రెషన్లో ఉన్నప్పుడు అసలు తను మూవీస్లో యాక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈ పర్టికులర్ ఫేజ్ ఆఫ్ టైంలో చిరంజీవి గారు ఉదయ్ కిరణ్కి చాలా సపోర్టివ్గా ఉన్నారు. తన లైఫ్లో ఇలా జరిగిందని చెప్పి తెలిసిన తర్వాత ఇలా మోసం చేసే వాళ్ళు మన లైఫ్లో ఉండకూడమే మంచిది, అయినా నువ్వు ఆ అమ్మాయి కోసం నీ ఫ్యూచర్ ఎందుకు పాడు చేసుకుంటున్నావు అని చెప్పి ఉదయ్ కిరణ్ని డిప్రెషన్లో నుంచి బయటికి తీసుకురావడానికి చాలా ట్రై చేశారు.
Uday also had a very high respect for Chiranjeevi garu and ఒక గాడ్ ఫాదర్ లాగే ఉండేవారు ఉదయ్కి. Any many decisions also he was going and sharing with him, and he was a very big support to him.
Regular meetings వల్ల చిరంజీవి గారికి ఉదయ్ కిరణ్ పైన ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఉండేది. అయితే టూ థౌజండ్ త్రీలో చిరంజీవి గారి పెద్ద కూతురైనటువంటి సుష్మితకి ఉదయ్ కిరణ్ నచ్చి వాళ్ళ నాన్నగారికి చెప్తే చిరంజీవి గారు ఉదయ్ కిరణ్కి కాల్ చేసి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేశారు. అంత పెద్ద మనిషి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతుంటే ఉదయ్ కిరణ్కి చాలా ఆనందం వేసింది. వెంటనే ఓకే చెప్పేశాడు. ఈ డిసిజన్ అయిన కొన్ని డేస్కి వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగింది.
అన్ని వర్గాల ప్రేక్షకులు, మహిళలు కూడా వచ్చి దాన్ని ఆదరిస్తున్నారంటే కనుక అది అన్ని క్లాసులు, అన్ని తరగతుల వారికి సంబంధించిన హీరోగా నేను అవటానికి కూడా కారణం మీరందరూ.
ఎవరికి తెలియని విషయం ఏంటంటే ఉదయ్ కిరణ్ ఒక బ్రాహ్మణ్ కుటుంబానికి చెందినవాడు అండ్ మిడిల్ క్లాస్ అబ్బాయి కావటం వల్ల చిరంజీవి గారితో చాలామంది ఈ పెళ్లి చేయకండి అని చెప్పారు. అండ్ ఒక రూమర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ ఎంగేజ్మెంట్ జరగడం ఇష్టం లేదు. ఇంట్లో ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక న్యూస్ ఫోటోగ్రాఫర్ లోపలికి వచ్చి పర్మిషన్ లేకుండా ఫొటోస్ తీస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చి అతన్ని కొట్టేశారు. అండ్ బయట ఉన్న ఆంధ్రభూమికి సంబంధించిన ఒక న్యూస్ రిపోర్టర్ని కూడా కొట్టేసేసరికి ఈ ఇష్యూ చాలా పెద్దదైపోయింది. మీడియా వాళ్ళందరూ ఇంటి బయట ధర్నా స్టార్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ చిరంజీవి గారు అండ్ అల్లు అరవింద్ గారు ఇన్వాల్వ్ అయితే కానీ ఈ ఇష్యూ రిజాల్వ్ అవ్వలేదు.
జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కు రెండు రెండు వర్గాల వాళ్ళు, అటు అటు నుంచి ఆంధ్రభూమి వాళ్ళు, తర్వాత ఇటు నుంచి అల్లు అరవింద్, ఈయన చిరంజీవి గారి తరపున రావటం.
అవును. అవును. కేసులు పెట్టుకున్నారు.
ఎందుకంటే ఇదంతా కేసు అంతా ఇదంతా ఎందుకంటే ప్రత్యక్ష సాక్షిని నేను.
ఎప్పుడైతే ఈ ఎంగేజ్మెంట్ జరిగిందో ఉదయ్ కిరణ్కి చాలా పెద్ద పెద్ద మూవీ ఆఫర్స్ వచ్చేసాయి. సుష్మిత ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి కావటం వల్ల లావిష్గా ఉండటం, పార్టీస్కి వెళ్ళటం ఇదంతా కామన్ థింగ్. బట్ ఉదయ్ కిరణ్ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి కాబట్టి ఇదంతా కొంచెం ఆడ్గా అనిపించేది. అండ్ ఆల్రెడీ ఒక అమ్మాయి లవ్ చేయటం వల్ల సుష్మితని కంప్లీట్గా యాక్సెప్ట్ చేయలేకపోయాడు. సో ఒకరోజు చిరంజీవి గారితో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేద్దాం, మా ఇద్దరికి కంపాటబుల్ అవ్వట్లేదని చెప్పాడు. చిరంజీవి గారు అప్పటికి కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఉదయ్ ఒప్పుకోపోయేసరికి ఆ మ్యారేజ్ అక్కడితో ఆగిపోయింది. ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిందో ఉదయ్ కిరణ్ దగ్గరికి వచ్చిన మూవీ ఆఫర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ప్రొడ్యూసర్స్ అందరూ వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ మనీని రిటర్న్ ఇచ్చేయమని చెప్పి డిమాండ్ చేశారు. దీని తర్వాత ఉదయ్ కిరణ్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వాళ్ళ మనీని రిటర్న్ ఇచ్చేశాడు. తనకి లోపల లోపల తెలుసు ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిపోతే తన ఫిలిం కెరీర్ పైన దీని ఎఫెక్ట్ చూపిస్తుందని. స్టిల్ తను టాలెంట్ని నమ్ముకుని వచ్చాడు కాబట్టి ఆ టాలెంట్ వల్లే ఈ ఎంగేజ్మెంట్ ఆఫర్ కూడా తన దగ్గరికి వచ్చింది. ఇంకా కష్టపడితే ఇంకా పెద్దవి అచీవ్ చేయొచ్చు అనుకున్నాడు. బట్ తనకి తెలియని విషయం ఏంటంటే ఏదైతే కాన్ఫిడెన్స్ తన దగ్గర ఉందో అది ఎక్కువ కాలం తనతో ఉండదు అని. దాని తర్వాత తీసిన మూవీస్ అన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. టూ థౌజండ్ తర్వాత వచ్చిన మూవీస్లో అవునన్నా కాదన్నా ఒకటే యావరేజ్గా ఆడింది, మిగతావన్నీ ఫ్లాప్ అయిపోయాయి.
ప్రేమించానని చెప్పనా, మనసిచ్చానని చెప్పనా, నాలో ఆశలు చెప్పనా, నాలో ఊసులు చెప్పనా, నువ్వే నేనై చెప్పనా.
ఉదయ్ కిరణ్ చాలా ట్రై చేశాడు. ఏదైతే లవర్ బాయ్ ఇమేజ్ తన మీద ఉందో అది మాస్ ఇమేజ్గా కన్వర్ట్ చేసి మాస్ ఆడియన్స్కి దగ్గర అవుదామని చెప్పి అలాంటి స్టోరీస్ని పిక్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు.
ఇప్పటికి కూడా ఇంకా ఎక్కడో మొన్న ఎక్కడికి వెళ్తే చాక్లెట్ బాయ్ అన్నారు. అన్న కొంచెం కొంచెం స్మార్ట్గా తయారయ్యి ఇప్పుడు కొంచెం స్మార్ట్గా ఉన్నా అని అంటారేమో, క్యూట్. ఎందుకంటే ఆల్ my life నేను అందరూ క్యూట్గా ఉన్నా, I so cute, అయ్యి బుగ్గలు, అయ్యి ఇది ఇది అంటుంటారు. So I didn't want that అనమాట.
బట్ అవి కూడా సరిగ్గా ఆడకపోయేసరికి ఇంకా టీఎఫ్ఐకి కొంచెం బ్రేక్ ఇచ్చి తమిళ ఇండస్ట్రీ నుంచి ఆఫర్స్ రావటం వల్ల అక్కడ ట్రై చేద్దాం అనుకున్నాడు. అక్కడ చేసిన మూడు సినిమాలు కూడా ఫ్లాప్ అయిపోయాయి. తన ఫిల్మ్ కెరియర్ అంతా డ్రాస్టిక్గా పడిపోతున్న టైంలో వాళ్ళ మదర్ చనిపోయారు. ఉదయ్ కిరణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అదే టైంలో వాళ్ళ నాన్నగారు వేరే అమ్మాయితో వెళ్ళిపోయారు. ఉదయ్ కిరణ్ వాళ్ళ అన్నయ్య అయితే తనకి ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఇప్పుడు తన లైఫ్లో వాళ్ళ సిస్టర్ ఒకలే ఉన్నారు. ఆవిడ కూడా తన ఫ్యామిలీతో ఫారెన్లో ఉంటుంది. ఇంకా ఏదైనా సాధించి ఎవరిని హ్యాపీ చేయాలో తనకు అర్థం కాలేదు. సో తను ఆ టైంలో చనిపోవడానికి ప్రయత్నించాడు. అది ఎలా అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ నన్ను ఎలా చేయనివ్వవు. దీని తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్న విషిత అనే అమ్మాయి ఒక కామన్ ఫ్రెండ్ వల్ల పరిచయమైంది. విషితతో టైం స్పెండ్ చేయడం వల్ల తన లైఫ్లో కొత్త హోప్ వచ్చింది. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఆ అమ్మాయికి చెప్పుకునేవాడు. సో ఇద్దరి మధ్య మంచి బాండింగ్ క్రియేట్ అవటం వల్ల మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారు.
టూ థౌజండ్ ట్వెల్వ్లో విషిత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్న తర్వాత అందరి బ్లెస్సింగ్స్తో ఉదయ్ కిరణ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటి నుంచి అంతా చేంజ్ అయిపోతుంది అనుకున్న ఉదయ్ కిరణ్కి ఇంకా దారుణమైన సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి. తను జై శ్రీరామ్ అనే మూవీ కోసం చాలా కష్టపడ్డాడు. ఆ మూవీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ మూవీ ప్రమోషన్స్ కోసం తిరగని న్యూస్ ఛానల్స్ లేవు. అంత కష్టపడ్డ తర్వాత కూడా ఆ మూవీ కూడా ఫ్లాప్ అయిపోయింది. తన మేనేజర్ అయినటువంటి మున్నా ఉదయ్ కిరణ్ పేరు చెప్పి సెవెంటీన్ ల్యాక్స్ రూపీస్ లోన్ తీసుకున్నాడు. అది రీపే చేయకపోయేసరికి ఉదయ్ కిరణ్ మీద ప్రెషర్ పెట్టేవారు. దీనివల్ల తన ఫ్యామిలీలో గొడవలు రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ ఆ పర్టికులర్ టైంలో ఉదయ్ కిరణ్ దగ్గర వర్క్ లేకపోవడం వల్ల తన వైఫ్ సంపాదించే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మీద ఆధారపడాల్సి వచ్చేది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ సిచ్యువేషన్ ఎంత బ్యాడ్ అయిపోయిందంటే కొన్ని డేస్ బ్యాక్ నుంచి వాళ్ళు పాలు వేయించుకోవడం కూడా మానేశారు. ఇంకా అవమానాలు భరించలేక Uday Kiran fifth January two thousand ఫోర్టీన్న చనిపోయాడు.
చేసుకున్న యువ కథానాయకుడు ఉదయ్ కిరణ్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. హైదరాబాద్ ఎర్రగడ్డ శ్మశాన వాటికలో జరిగిన ఈ కార్యక్రమంలో అభిమానులు, సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తమ అభిమాన కథానాయకుడికి కన్నీటి వీడ్కోలు పలికారు. ఉదయ్ మరణం పరిశ్రమకు తీరని లోటని పలువురు వ్యాఖ్యానించారు.
ఇప్పటి నుంచి ఉదయ్ కిరణ్ చనిపోయిన రోజు ఏం జరిగిందో డీటెయిల్గా చెప్తాను. విషితాకి కొన్ని డేస్ నుంచి హెల్త్ బాగోపోవటం వల్ల తనని చూసుకోవటానికి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ ఇంటికి వచ్చారు. అయితే ఆ రోజు విషిత తన ఫ్రెండ్ అయినటువంటి రోహిత్ యొక్క బర్త్డే పార్టీ ఉండటం వల్ల గచ్చిబౌలిలో ఉన్న ఎల్లా హోటల్కి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరింది. విషిత వాళ్ళ నాన్నగారు చెప్పడం ఏంటంటే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తున్నప్పుడు ఉదయ్ చాలా నార్మల్గానే ఉన్నాడు. విషిత వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పింది కాబట్టి మీరు ఇంటికి వెళ్ళండి, తను పార్టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలాగో మీ ఇంటికే వస్తా అని చెప్పింది కాబట్టి నేను తనని పిక్ చేసుకోవడానికి మీ ఇంటికి వస్తాను అని చెప్పాడని పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఉదయ్ విషితకి I love you అని మెసేజ్ చేశాడు. ఈ మెసేజ్ చూసిన తర్వాత చాలాసార్లు కాల్ చేసింది. బట్ తను ఆన్సర్ చేయకపోయేసరికి కొంత టైం ఆగిన తర్వాత అరౌండ్ నైన్ థర్టీకి no charge in my battery అని మెసేజ్ చేసింది. ఉదయ్ చనిపోకముందు లాస్ట్ కన్వర్జేషన్ విషిత ఫ్రెండ్ అయినటువంటి శరత్తో మాట్లాడాడు. పోలీసులు ఏం మాట్లాడావని చెప్పి అడిగినప్పుడు నార్మల్ కన్వర్జేషనే జరిగిందని చెప్పాడు. చెప్పినట్టుగానే పార్టీ అయిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేసినా కూడా రెస్పాన్స్ రాకపోయేసరికి ఇంకా తనకు భయం వేసి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని శ్రీనగర్ కాలనీలో ఉన్న వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జిమ్ ఏరియాలో ఉన్న ఉదయ్ కిరణ్ని ఆ సిచ్యువేషన్లో చూసి తన హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఇంకా వెంటనే ఉదయ్ని అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళు తీసుకురాకముందే ఉదయ్ చనిపోయాడని డాక్టర్స్ చెప్పారు. ఆటాప్సీ కోసం ఉదయ్ డెడ్ బాడీని ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. బట్ షాకింగ్ థింగ్ ఏంటంటే ఆటాప్సీ కంప్లీట్ అయిపోయిన పదిహేడు గంటల వరకు రిలేటివ్స్ కానీ విషిత కానీ ఆ డెడ్ బాడీని క్లెయిమ్ చేసుకోలేదు, అలా హాస్పిటల్లో వదిలేశారు.
దానికి మెయిన్ కారణం చిరంజీవి గారు. ఆయన అక్కడ పెట్టు పెడితే ఎంతమంది ఆయన ఉన్న ఫ్యాన్స్ అందరు వస్తారు, కానీ ఆయన అక్కడ అక్కడికి వచ్చి మాట్లాడే వాళ్ళు ఆ ఏమేమి మాట్లాడతారో ఆయన జీర్ణించుకోలేరు. ఇప్పుడైతే ఎవరైతే చిరంజీవి గారు టీవీ చూస్తున్నారో ఆయనకు ఒక్కటే చెప్తున్నా, చిరంజీవి గారు ఉదయ్ కిరణ్ అన్న చావుకు కారణం నువ్వే. ఇండస్ట్రీలో ఎన్నో అవకాశాలు వచ్చినాయి ఆయనకు, కానీ ఆ అవకాశాల్ని మొత్తం టోటల్ గా ఎవ్వరు ఆయనకు రానట్టు చేసింది ప్రొడ్యూసర్ల వల్ల ఫోన్లు చేసి చెప్పింది ఆయనకు అవకాశాలు ఎవరు ఇవ్వద్దు అని చేసింది చిరంజీవి గారు.
ఉదయ్ చనిపోకముందు ఒక లెటర్ కూడా రాశాడు. అదేంటంటే, విషిత, మా అమ్మ అంటే ఎంత ఇష్టమో ఆ తర్వాత అంతటి స్థాయిలో నేను ప్రేమించిన అమ్మాయి నువ్వు. అయితే మన మధ్య గొడవల కారణంగా అంకుల్ ఆంటీ చాలా బాధపడుతున్నారు, వారికి బాధ ఉండకూడదు. నువ్వు అతడు మంచివాడని నమ్ముతున్నావు, కానీ అతడు మంచివాడు అస్సలు కాదు. నా మాట విను, నువ్వు నిజం తెలుసుకునే రోజు నీ పక్కన ఉదయ్ ఉండడు. నువ్వు ఒకసారి అమెరికాకు వెళ్ళి వైద్యం చేయించుకో. నాకు cinema ఇండస్ట్రీలో ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. నన్ను ఓ మ్యాడ్గా చిత్రీకరించి ఆడుకుంది. మన మధ్య గొడవల కారణంగా చాలామంది చాలా బాధపడుతున్నారు. అందరూ సంతోషంగా ఉండాలంటే నేను ఉండకూడదు అనుకుంటున్నాను. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ నీకు ఇచ్చిన నగలను తిరిగి మా అక్కకి ఇవ్వు, వాటిని తను జాగ్రత్తగా చూసుకుంటుంది. అమ్మ, నిన్ను ఒకసారి కౌగులించుకొని ఏడవాలనుంది, అందుకే నీ దగ్గరకు వస్తున్నా. ఉదయ్ చనిపోవటానికి రీజన్ ఒక యాంగిల్లో తన ఫినాన్షియల్ పరిస్థితి బాగోలేక అండ్ విషితతో పెళ్ళైన తర్వాత వచ్చిన గొడవలు కావచ్చు. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న డార్క్ సైడ్ ఉదయ్ కిరణ్ని చంపేసి ఉండొచ్చు. ఆ డార్క్ సైడ్ ఏంటంటే ఇప్పటికీ చాలామంది బిలీవ్ చేసే రీజన్ ఏంటంటే ఎప్పుడైతే ఉదయ్ కిరణ్ చిరంజీవి కూతురుతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడో చిరంజీవి గారు తన పవర్స్ అన్ని యూజ్ చేసి ఉదయ్ కిరణ్ని తొక్కేశారని.
నెపోటిజం.
ఈ రీజన్ నేను పర్సనల్లీ బిలీవ్ చేయను, ఎందుకంటే చిరంజీవి గారి మీద నాకున్న రెస్పెక్ట్ అలాంటిది. కొన్ని కొన్ని ఆర్టికల్స్ అండ్ కొంతమంది మూవీ ఇండస్ట్రీ వాళ్ళు గట్టిగా నమ్మే థింగ్ ఏంటంటే ఆ టైంలోనే మూవీస్ చేయడం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారికి అండ్ లాంచ్కి రెడీగా ఉన్న అల్లు అర్జున్కి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి అని చెప్పి ఉదయ్ కిరణ్కి కావాలనే మంచి ఆపర్చునిటీస్ రానివ్వకుండా చేశారు. ఈవెన్ అతడు మూవీ కూడా ఉదయ్ కిరణే చేయాలి, బట్ వేరు వేరు రీజన్స్ చెప్పి ఆ ఆఫర్ని కూడా అతనికి రానివ్వకుండా చేశారు.
అతడు cinema తీద్దామని అనుకున్నప్పుడు ఫస్ట్ hero ఇతనే అనుకున్నాం.
ఓకే.
అప్పటికి అది ఫైనలైజ్ అయ్యే టైంకి చిరంజీవి గారు అమ్మాయిని పెళ్ళి ఇది అని అనుకోవటం, తర్వాత ఏమో డైరీ మాకు ఇవ్వండి, డైరీ మేము చూస్తాం, ఇక్కడి నుంచి ఏ సినిమాలు ఒప్పుకోవాలని చెప్పి వాళ్ళు డైరీ తీసుకోవటం, అరవింద్ గారు అవి చూడటం, ఇట్లాంటివి ఏదో జరిగినాయి.
ఒక డైరెక్టర్ అయితే చాలా కోపంగా ఇండస్ట్రీ మొత్తం కొన్ని ఫ్యామిలీస్ రూల్ చేస్తున్నాయని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాడు.
ఇండియా మొత్తంలోని, ప్రపంచం మొత్తంలోని నెపోటిజం అనేది బాధపడుతూ ఫీల్ అవుతున్న ఇండస్ట్రీ మా తెలుగు ఇండస్ట్రీ. మా తెలుగు ఇండస్ట్రీలో ఉన్న దిక్కుమాలిన నెపోటిజం, ఒక సురేష్ బాబు ఫ్యామిలీ, ఒక మెగాస్టార్ ఫ్యామిలీ, ఒక అక్కినేని ఫ్యామిలీ, ఒక నందమూరి ఫ్యామిలీ, ఇట్లాంటి ఫ్యామిలీస్ అన్నిటిలో నలిగిపోతున్న ఇండస్ట్రీ, కొత్త వాళ్ళు రాలేక ఏమీ చేయలేక నలిగిపోతున్న ఫ్యామిలీ. అన్ వీళ్ళు అనేది ఏంటి అంటే స్టార్ కిడ్స్కి చాలా ప్రెషర్ ఉంటుంది, అంత ఆషామాషి కాదు అంటారు. వేరే వాళ్ళు అన్నది ఏంటి అంటే ఎటువంటి బ్యానర్ సపోర్ట్ లేకపోతే మేము ఎదగడం కరెక్ట్ కాదు అంటారు. ఇది నిజం. బ్యానర్ సపోర్ట్ లేకపోతే ఏ hero hero కాలేడు. ఒక వ్యక్తిని అందంగా ఉన్నా లేకపోయినా పదే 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 అంటే తినగా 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 వేప చేదు వేప తీయగా నుండు అనే ఏదైతే ఉందో ఇట్లా ఇట్లాంటి వ్యక్తులను రుద్ది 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 మనమే చేయగా చేయగా వీళ్ళే హీరోలేమో అని మనం ఫీల్ అయ్యి ఇదే cinema ఏమో మనం అనే ఫీల్ అయ్యే వ్యవహారంలో ఉన్నాం కాబట్టి మన తెలుగు ప్రజలు మోసపోతున్నారు.
మనందరికీ తెలిసినటువంటి అడివి శేష్ కూడా టీఎఫ్ఐలో ఒక అవుట్ సైడర్కి జరిగే చాలా దారుణమైన విషయాలు ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
So out of the last six films I've released, uh, four of them were written by me wow. or in collaboration with the director. Um, and the reason was because of that, because I, I was tired of sort of, you know, when you come from outside of the business, mm. इतने ऑफर नहीं करते ना लोग, मतलब, और ऊपर से you know वहाँ पर एक एक फैमिली में दस दस hero होते हैं। <laughs> तो so क्या हो जाता है कि for a good script to come by you, you are like choice number fifty three. So and there's only twenty good scripts. One thing is we don't have an auditioning culture. हमारे वहाँ ऑडिशन करके ज़्यादातर अगर करे भी लीड रोल्स के लिए या इंपॉर्टेंट रोल्स के लिए नहीं होता है।
You're saying in the Telugu cinema.
हाँ, इन, इन तेलुगु cinema मतलब वो that guy number fourth friend fourth friend का रोल के लिए तुम ऑडिशन कर सकते हो, but you can't audition for a lead role. Usually it's booked.
Uday Kiran film career ఇలానే నాశనం అయిపోయిందని చెప్పడానికి చాలా ప్రూఫ్స్ దొరుకుతున్నా కూడా I was like అంత అంత వ్యాలిడ్గా అనిపించలేదు. కానీ ఈ రీసెర్చ్లో నాకు ఒక ప్రూఫ్ ఎలాంటిది దొరికిందంటే ఉదయ్ కిరణ్ని చిరంజీవి గారు తొక్కేయలేదు అని నేను ఏదైతే విషయాన్ని నమ్ముతున్నానో ఆ నమ్మకాన్ని డౌట్లో పెట్టేసింది. ఆ ప్రూఫ్ ఏంటంటే ఏఎం రత్నం అనే ప్రొడ్యూసర్ చిరంజీవి గారి స్నేహం కోసం అండ్ పవన్ కళ్యాణ్ గారి ఖుషిని కూడా ప్రొడ్యూస్ చేశారు. అలాంటి ఒక ప్రొడ్యూసర్ ఉదయ్ కిరణ్ యాక్ట్ చేస్తున్న ఒక మూవీని కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. అయితే ఆ మూవీ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సడన్గా ఆపేశారు. ఆ మూవీ ఆపేసిన వన్ ఇయర్ వరకు ఆయన హైదరాబాద్లోనే కనిపించలేదు. ఆ వన్ ఇయర్ తర్వాత ఒక ఫంక్షన్ హాల్లో ఏఎం రత్నం గారిని చూసిన మీడియా వాళ్ళందరూ ఆ మూవీ ఎందుకు ఆపేశారని చెప్పి అడిగితే ఆయన చెప్పిన రీజన్ ఏంటో తెలుసా? చిరంజీవి గారి ఆఫీస్ నుంచి వచ్చిన ప్రెషర్ వల్లే ఆ మూవీని ఆపేయడం జరిగింది. అయితే ఈ విషయాన్ని మీడియా అంత ఎక్స్పోజ్ చేయలేదు. cinema ఇండస్ట్రీకి చిరంజీవి అన్న, ఆయన వెన్నంటే ఉండి నడిపిస్తున్న అల్లు అరవింద్ అన్న భయం. ఇండస్ట్రీలో ఆయనే కాదు, ఆ నలుగురు ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీని శాసిస్తున్నారు. వాళ్ళని రివర్స్ క్వశ్చన్ చేసి ఎవరూ ఏం చేయలేరు, ఇండస్ట్రీలో నిలవలేరు. వాళ్ళు ఈ మూవీ ఆపేయమన్నప్పుడే ఉదయ్ కిరణ్ పని అయిపోయిందని అర్థమైంది.
మీకు ఈ ప్రూఫ్ ఎంత వ్యాలిడ్ అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఉదయ్ కిరణ్ చనిపోయే కొన్ని డేస్ ముందు అల్లరి నరేష్తో మాట్లాడుతూ ఒక న్యూస్ ఆర్టికల్లో ఒక hero కంటిన్యూస్గా ఫ్లాప్ అవుతున్నాడు అని రాసి ఉందిరా అని చెప్పాడు. ఎవరో hero గురించి రాస్తే నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అని అల్లరి నరేష్ అడిగితే దానికి ఉదయ్ కిరణ్ ఆ కింద ఇలానే చెత్త స్క్రిప్ట్స్ అని సెలెక్ట్ చేసుకుంటే ఆఖరికి ఉదయ్ కిరణ్ లైఫ్ లాగానే అయిపోతుంది అని చెప్పి రాసి ఉందిరా అని చెప్పుకొని చాలా బాధపడ్డాడు. ఉదయ్ కిరణ్ని ఇండస్ట్రీ చాలా దారుణంగా అవమానించింది. దానికి యాడ్ ఆన్గా ఇంట్లో పరిస్థితులు కూడా ఉండటం వల్ల ఉదయ్ కిరణ్ చనిపోయాడు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఒక గొప్ప యాక్టర్ని కోల్పోయింది. ఉదయ్ కిరణ్ లాంటి యాక్టర్ ఇంకొకళ్ళు రాలేరు. ఆయన లేరన్న బాధ మన మనసులో ఎప్పుడూ ఉంటుంది.
ఈరోజు నాకు చాలా పెద్ద పండగ, ఎందుకంటే ఓ రోజంతా చిరంజీవి గారితో గడిపే అవకాశం దొరికింది. రోజు ఒక్క రోజు మొత్తం.